రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ అయితే మనం అయితే ఖమ్మం మిర్చి మార్కెట్లో ఉన్నాము. ఈ రోజు జెండా పాట పలికిన రైతు ఇతనే. మీ పేరన్నా? ఆమ్గోసరి. ఎన్ని బస్తాలు తీసుకొచ్చారు? ఎనభై రెండు బస్తాలా? ఎనభై రెండు బస్తాలు అయితే తీసుకురావడం జరిగింది. ఈ రోజు తేదీ చూసుకుంటే మాత్రం ఆరో తారీఖు రెండు నెల రెండు వేల ఇరవై నాలుగు. మెయిన్ గా క్వాలిటీ కూడా చూడొచ్చు. ఎన్ని ఎకరాలన్నా? రెండు ఎకరాలా? రెండు ఎకరాలు చూస్తున్నారు కదా, మంచి క్వాలిటీ ఉన్న ఎనభై ఎనభై రెండు బస్తాలు. ఈ రోజు జెండా పాట వచ్చేసరికి ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల యాభై రూపాయలు, అంటే యాభై రూపాయలు తక్కువ ఆ ఇరవై రెండు వేలు అయితే కొనుగోలు అయితే జరిగింది. ఆ మేము కూడా నిన్న అమ్మినాం కదా, మేము మా మహబూబాద్ మార్కెట్లో వచ్చేసరికి ఇరవై ఒక్క వేల తొమ్మిది వందలు మాది పడ్డది. ప్రజెంట్ ఈ క్వాలిటీ సేమ్ మా క్వాలిటీ లెక్కనే ఉంది. చూస్తున్నారు కదా, మెయిన్ గా మెయిన్ గా కొనుగోలు అయితే ఈ విధంగా అయితే జరుగుతుంది. ఆ మంచి రోజు రోజుకైతే ఒక్కొక్క వంద రూపాయలు రెండు వందల రూపాయలు అయితే పెరుగుకుంటూ వెళ్తుంది. ఎందుకంటే ఎందుకు పెరుగుతుందంటే మెయిన్ గా స్టాక్ అయితే ఎక్కువగా లేకపోవడం వల్లనే పెరుగుతుంది. ఎందుకంటే ఈయన ఇట్లా పండించినట్టు ఎనభై బస్తాలు ఎవరు పండియలేదు, మెయిన్ రీజన్ అదే. ఎందుకంటే ఒక పది ఇరవై బస్తాలు తీసుకొస్తున్నారు. ప్రజెంట్ చూస్తున్నారు కదా, కొనుగోలు అయితే ఈ విధంగా అయితే జరుగుతుంది. మెయిన్ గా మనం చూసుకుంటే మాత్రం ఈ రోజు మార్కెట్ లో మాత్రం క్వాలిటీని బట్టి అయితే రేట్ అయితే ఉంటుంది. మీరైతే ఎక్కువగా డ్రై అయితే తీసుకురండి. మెయిన్ గా డ్రై తీసుకొస్తేనే మంచి రేట్ అయితే పలుకుతా ఉంది. అదే విధంగా మనం చూసుకుంటే మాత్రం మాక్సిమం పంతొమ్మిది వేల నుంచి పైన కొనుగోలు ఉంటాయి. తాళ్ళు చూసుకుంటే మాత్రం తాళ్ళు వచ్చేసరికి మాక్సిమం నాకు తెలిసి
క్వాలిటీ ఆచ.
పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేల వరకు కొనుగోలు జరుగుతూ ఉంటది.
ఏం లాభం?